అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కరెంటు బిల్లు కట్టేవారికి ముఖ్య ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచబోతున్నట్లు కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. కరెంటు ఛార్జీలకు సంబంధించి ఇప్పటికీ విద్యుత్ శాఖ క్లారిటీ ఇచ్చిన కొందరిలో ఆందోళనలు కొనసాగుతున్నాయి. పవర్ ఛార్జీల పెంపుపై ఇప్పటికే రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు ధర్నాలు, నిరసన వ్యక్తం చేశాయి. అప్పటి నుంచి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచబోతున్నారంటూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం అయితే జరుగుతూనే ఉంది. అయితే ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టత అయితే ఇచ్చారు. ఆయన అధ్యక్షతన అమరావతిలో గురువారం కేబినెట్ భేటీ జరిగింది. ఈ సందర్భంగా విద్యుత్ ఛార్జీల పెంపు అంశం చర్చకు వచ్చింది. అయితే దీంతో కరెంటు ఛార్జీలు పెంచేందుకు వీల్లేదని తేల్చి చెప్పారు. అవకాశం ఉంటే విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని మంత్రులకు సూచించారు. సూర్యఘర్, పిఎం కుసుమ్ పథకాలు అండ్ రాష్ట్రంలో వేగంగా అమలయ్యేలా ఆదేశాలు ఇవ్వాలన్నారు. వేసవి సెలవులు ముగిసి స్కూళ్లు పునఃప్రారంభమయ్యేలోపు డిఎస్సి పోస్టులు భర్తీ చేయాలని మంత్రులతో పాటు అధికారులను సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఈ ప్రకటనతో రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపు లేదనే విషయం ఇప్పటికైనా వైసీపీ నేతలు గుర్తించాలని టీడీపీ నేతలు.